Balayya కే 50, ఎందుకంటే Balayya ఒక్కడే 50 సంవత్సరాలు చేశాడు కాబట్టి ఎవరు చేయలేరు. ఇండియాలో ఇవాళ Amitabh Bachchan గారు 69లో వచ్చారు, ఆయన 54 ఇయర్స్ అయింది, ఈయన 50, ఇద్దరే ఇవాళ సీనియర్ నటులు అవుతారు. అయితే సీనియర్ నటుడు అనకూడదు Balayya ని, ఇవాళ కుర్ర హీరోలతో కూడా పోటీగా వాళ్ళు ఎంత అంటే అంత, నేను సి అంటే డి అంటే డి అనే లెవెల్లో ఇప్పటికీ హిట్స్ ఇస్తానే ఉన్నాడు ఆయన. సో ఈయన సీనియర్ నటుడు కాదు, ఇవాళకి యంగ్ నటుడే. కాకపోతే Balayya కి కొంతమంది అడుగుతారు, ఇండస్ట్రీలో చాలామంది ఉన్నారు కదా, మిగిలిన వాళ్ళకి ఎందుకు ఈయనకి ఎందుకు చేస్తున్నారు? అందరికీ చేసాం, అంతకుముందు రామారావుకి చేసాం, చిరంజీవి గారికి చేసాం, చిరంజీవి గారు పద్మభూషణ్ వచ్చినప్పుడు చేసాం. అట్లా అవసరం వచ్చినప్పుడల్లా ప్రతి ఫంక్షన్ ప్రతి వాళ్ళకి చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు Balayya గారికి 50 సంవత్సరాలు అయింది. ఎందుకంటే 50 సంవత్సరాలు చేసిన నటుడే లేడు ఎవరు. Balayya నాకు తెలిసిన Balayya కి ఏంటి స్పెషల్ అంటే, Balayya చిన్నప్పటి నుంచి కూడా, మొదటి నుంచి కూడా, ఆయన స్కూల్కి వెళ్ళే రోజుల నుంచి ఈ రోజు వరకు కూడా ఏంటో తను సామాన్యుడిలాగానే తిరుగుతాడు. ఒక ఎన్టీ రామారావు గారు అబ్బాయి అని ఎప్పుడు అనుకోలేదు, అప్పుడు అనుకోలేదు, ఇప్పుడు అనుకోలేదు, ఇప్పుడు హీరో అని కూడా అనుకోడు. ఆయన ఏదో ఒంటరి కారు వేసుకుని వెళ్ళిపోతాడు ఎక్కడికన్నా, ఏ సెంటర్లో కావాలన్నా మా తనే వెళ్తాడు, ఎక్కడికి వెళ్ళినా ఒకటే వెళ్తాడు. పక్కన బౌన్సర్లు ఉంటారు, ఎవరన్నా కొట్టాలంటే ఆయనే కొడతాడు, ఎవరిని కొట్టనివాడు, బౌన్సర్లు అక్కర్లేదు ఆయనకి. సో ఆయన అలాంటి హీరో అనగానే ఇప్పుడు ఏంటంటే మామూలుగా మనం ఒక 10 మంది ప్రొడ్యూసర్లు వెనకాల బౌన్సర్లు ఉండి, ఆయన తప్పుకోండి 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 అంటారు. ఈయనకి అదేం ఉండదు, ఈయన తప్పుకుంటాం లేదు, రెండు పీకితే సరిపోతుంది. సో ఒక విచిత్రం నేను చూశాను Balayya ని. రోజు మేము ఇద్దరం గోవా వెళ్ళాం. వెళ్తే రోడ్డు మీద కారా కారా అన్నాడు, డ్రైవర్ ఆపాడు. నేను గబగబా షాప్లోకి, ఏంటి బాబు ఏం కావాలి, నువ్వు ఉండి ఇక్కడ కూర్చొని నేను వస్తానని చెప్పి లోపలికి వెళ్ళాను. వెళ్ళి ఒక క్రేట్ వాటర్ బాటిల్స్ కొనుక్కుని పట్టుకుని వస్తున్నాడు. ఇది పెద్ద హీరో, ఇదేం గొడవ, ఇది ఎక్కడ గొడవ, ఏంటంటే నేను పట్టుకుంటే కూర్చోండి మీరు కూర్చోండి అన్నట్టు తెచ్చాడు లోపల పెట్టి. ఎందుకు తెచ్చారు మీరు మంచినీళ్ళు అన్న, మనం హోటల్కి వెళ్తున్నాం కదా, హోటల్ ఇస్తారు కదా అంటే ఆడు 100 రూపాయలు తీసుకుంటాడు స్టార్ హోటలోడు, ఎందుకు గవర్నమెంట్కి బొక్క, మనం 10 రూపాయలు తీసుకోవచ్చు కదా మనకి ఎందుకంటే. ఎంత సింపుల్, వచ్చి తన వాటర్ తను తెచ్చుకొని గవర్నమెంట్ ఖర్చు పడకూడదని, అసలు ఎవరికైనా కానీ ఎందుకు వేస్ట్ అవ్వాలి డబ్బులు అనే టైపు ప్రొడ్యూసర్ల మనిషి, ప్రొడ్యూసర్ కోసం ఆయన తపన కానీ లేకపోతే జనరల్గా కామన్ మ్యాన్ ఫీలింగ్ వచ్చే ఆర్టిస్ట్. అందుకని నాకు ఇష్టమైన నటుడు. ఆయనకి 50 వసంతాలు యాక్టర్గా వచ్చినందుకు సంతోషంగా ఉంది. ఈ ఫంక్షను మా chamber, producers council, movie artist association, federation, అంటే ఇండస్ట్రీ అంటే చాలామంది ఏంటో తెలియక మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ చేయలేదా, లేకపోతే వాళ్ళు చేయలేదా, వీళ్ళు చేయలేదా అంటారు. మొత్తం ఇండస్ట్రీ అంతా ఈ 4 సెక్షన్లు కలిపేటప్పటికి టోటల్ ఇండస్ట్రీ అంతా అయిపోయింది కాబట్టి మొత్తం ఇండస్ట్రీ అంతా కలిసి చేస్తుంది. రేపు ఎవరు వచ్చారు ఎవరు రాలేదంటే వాళ్ళ వాళ్ళ అవసరాన్ని బట్టి, అంటే అవకాశాన్ని బట్టి ఉంటుంది తప్ప వెంటనే ఇప్పుడు సోషల్ మీడియా పెరిగిపోయి ఇదిగో పలానా వాళ్ళు రాలేదు పలానా వాళ్ళు వచ్చారు అంటూ ఉంటారు. ఇవన్నీ కాకుండా అందరూ మనస్ఫూర్తిగా చేస్తున్నారు. అవకాశం ఉన్న వాళ్ళు వస్తారు, అవకాశం లేని వాళ్ళు రారు. దాన్ని కాంట్రవర్సీ చేయకుండా అందరం సంతోషంగా చేసుకున్న ఫంక్షన్ చెయ్యాలి, బాగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.